ఇదిగోండి చక్కగా మా అమ్మగారు వచ్చినట్టు తెచ్చారండి పూట బచ్చల కూరని. చక్కగా దీన్ని శుభ్రంగా నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని దాన్ని చక్కగా వడగింత వడేసుకొని ఈ బేసన్లో పెట్టేసుకున్నానండి. ఈ విధంగా దానికి కావాల్సినవండి కాసిన మిరపకాయలు, కాస్తంత కరివేపాకు, కాస్తంత జీలకర్ర, కాస్తంత చింతపండు. ఈ చింతపండు ఎక్కడ అనుకున్నారు, ఫ్రిడ్జ్లో పెడితే చెక్కలు చెక్కల్లాగా అయిపోయిందండి గట్టిగా. ఇప్పటిదాకా దీంతో కుస్తీ పట్టడం సరిపోయిందండి. బయట ఉంచితే నల్లపడదని చెప్పి ఫ్రిడ్జ్లో పెడితే ఈ విధంగా గట్టిగా అయిపోయిందండి. ఇవిగోండి కాసిన పచ్చిమిరపకాయలు, కాసిన ఉల్లిపాయలండి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత చక్క వెంటనే మనం తాలింపులు వేసేసుకుందాం. ఫస్ట్ ఏమైతే అనుకున్నారు, వెల్లిపాయలండి. రక్తం మంచిగా బాగుంటుందంటండి, మంచి ఫ్రెష్ అవుతుందంటండి ఎప్పటికప్పుడు వెల్లిపాయ తింటే. ఇదిగోండి చక్క మరిన్ని వెల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాండి పెట్టేసుకున్నాను. చక్కగా ఈ కూరకు తాలింపులు వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ కాగింది కదండి, ఫస్ట్గా వెల్లిపాయలు వేస్తున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత జీలకర్ర, తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు. చక్కగా ఇప్పుడు చిన్న మంట మీద చక్కగా ఎగుతాయండి. ఇది కూడా చింతపండు ఫ్రిడ్జ్లో అది కదండి, చిన్న చిన్న ముక్కలుగా గిల్లితే గిల్లి కొట్టిన కొడవలతో కోసినా రాలేదండి. పాపం ఈయనగారు వచ్చి కొడవలతో వచ్చిన కొబ్బరి ముక్కలు తీసినట్టు తీసారు చిన్న చిన్న ముక్కలుగా. అంత గట్టి పడిపోయిందండి ఫ్రిడ్జ్లో పెడితే. అంటే నల్లబడకుండా ఉండదని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టామండి. చిన్న చిన్న ముక్కలుగా నానతయ్య నానమని చెప్పి కొద్దిగా వాటర్ పోసానండి. ఇదిగోండి కూరకు కావాల్సిన పదార్థాలు అండి, పసుపు, కారం, సాల్ట్. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ చక్కగా వేగినాయండి. ఇప్పుడు మనం ఈ బచ్చల కూర వేసేసుకుందాం. ఇందులో ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. మణిపాల్ హాస్పిటల్లో మా అమ్మగారు చక్కగా ఎక్కువ బచ్చల కూర తినమన్నారండి మోకాళ్ళు నొప్పని మా పెద్దబాబు తీసుకెళ్తే హాస్పిటల్కి. మా పెద్దబాబు చక్కగా చూస్తాడండి మమ్మల్ని అందరినీ కూడా. పెద్దబాబు అంటే మా అక్కాళ్ళ అబ్బాయి అండి, మా కొడుకు అండి, మా పెద్ద కొడుకు. ఎవరు కొంచెం ప్రాణం బాగోకపోయినా పదవే హాస్పిటల్ తీసుకెళ్తా పక్కపా అంటుందండి. అంత మంచి బంగారం అండి మా కన్నయ్య. చక్కగా ఇందులో ఇప్పుడు చింతపండు కూడా పెట్టేసుకుందామండి. పెట్టే చక్క మూత పెడితే చక్కగా మగ్గుద్దండి మంచిగా. ఇదిగోండి చక్కగా ఇది వేసేసాను కదండి చింతపండు కూడా. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుందామండి. పసుపు వేసేసుకొని గల్లుప్పు కూడా వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం మూత బోలు చక్కగా అడుక్కల్లా వెళ్ళిపోతుంది. దాకనిండా వేసాం కానీ కూర సారీ ఘాటు వస్తుంది, అడుక్కల్లా వెళ్ళిపోద్దండి చక్కగా. ఇప్పుడు ఈ పులుపు చక్కగా ఈ కా ఈ ఉప్పు, ఈ చింత చిగురులో పులుపు, ఈ సారీ ఈ బచ్చల కూరలో పులుపు మూడు కలిస్తే బా సూపర్ సూపర్ ఉంటుందండి కూర ఈరోజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా చింతపండు, చక్క బచ్చల కూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఉడుకుతున్నాయండి. ఇదే విధంగా పది నిమిషాలు ఉడకనిచ్చుకుందామండి. ఇదిగోండి మన బచ్చల కూర చక్కగా చింతపండు వేసుకొని ఈ విధంగా చక్కగా గుజ్జు గుజ్జుగా కొద్దిగంత అయింది, నోటికి కమ్మగా ఉంటుందండి. నేనైతే బచ్చల కూర ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నేను చేసే విధానం నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.